గాంధీజీకి థ్యాంక్స్ అంటూ టిడిపి శ్రేణులు నెల్లూరులోని విఆర్సీ సెంటర్ నుంచి గాంధీ బొమ్మ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మంత్రి Ponguru Narayana, Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, Gudur MLA Pasam Sunil Kumar, Sarvepalli నియోజకవర్గం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నెల్లూరు జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ఆనం వెంకటరమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం చేసిన అరాచకాలకు, అన్యాయాలకు, అన్యాయంగా చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టించిన వైనానికి గాంధీజీకి వినతిపత్రం సమర్పించామని, ఇప్పుడు ప్రజలు అనూహ్యమైన తీర్పును అందించారని, దీనికి గాంధీజీకి థ్యాంక్స్ చెప్తూ ఈ ర్యాలీ నిర్వహించామని వారు పేర్కొన్నారు.
Thank you, thank you. గారు ఒక చిన్న పిలిపించారు. అంబేద్కర్ స్టాచ్యూ నుంచి గాంధీ స్టాచ్యూ దాకా ర్యాలీ చేస్తూ అక్కడ పాలాభిషేకం చేసి ఇక్కడ గాంధీ గారికి థ్యాంక్స్ చెప్పే ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశారు. దాన్ని మీకు అందరూ ఇంత సంఖ్యలో రావటం నిజంగా మీ అందరినీ ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ప్రత్యక్షంగా ఇబ్బంది పడినవాడిని నేను. ఈ రాష్ట్రంలో నాన్ బెయిలబుల్ కేసెస్, బెయిలబుల్ కాదు, నాన్ బెయిలబుల్ కేసెస్ హైయెస్ట్ పెట్టింది నా మీదే. ఇప్పుడు కూడా ఇంకా 3 కేసుల్లో బెయిల్ రావాలి, ఇంకా 3 కేసుల్లో బెయిల్ రాలా. పేపర్ లీకేజ్ కేసుల్లో కూడా టెంపరీ బెయిల్ ఉండేది, వాయిదా జరుగుతూ ఉన్నాయి. కానీ నేను ఎక్కడ తగ్గలా.
ఇన్స్టిట్యూషన్స్ మీద అయితే లెక్కలేని కేసులు. కాబట్టి కార్యకర్తల యొక్క ఇబ్బందులు నాకు తెలుసు. నేనే కాదు, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడ్డారు. ఎందరి మీద కేసులు, జైళ్ళలో పెట్టారు, స్టేషన్లు తీసుకుపోయి కొట్టారు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేశారు, వాళ్ళ వ్యాపారాలు ధ్వంసం చేశారు. ఇవన్నీ నాకు తెలుసు, ఎందుకంటే ప్రత్యక్షంగా అనుభవించిన వ్యక్తి నేను. కాబట్టి ఖచ్చితంగా కార్యకర్తలకు ఏం చేయాలో ఖచ్చితంగా చేస్తాం. అందుకని నెల్లూరు సిటీలో కూడా నేను 10 కోట్లు మా కుటుంబం నుంచి ప్రతి సంవత్సరం కార్యకర్తలకు ఇచ్చేటట్టు చేయడం అందుకే చేశాను నేను. కాబట్టి కార్యకర్తలు ఎప్పుడూ మర్చిపోమని సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్రంలో కూడా నేను చెప్తున్నాను, ఎన్నికలు అయిపోగానే రిజల్ట్స్ రాకముందే, ఎన్నికలు అయిపోయి రిజల్ట్స్ రాకముందే చంద్రబాబు నాయుడు గారు ఒక 6 మందితో కమిటీ వేశాడు. ఆ కమిటీలో నేను కూడా ఉన్నా. ఆ కమిటీ ఏంటంటే, ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్యకర్తలకు ఏం చేయాలి, కార్యకర్తలు ఎవరితో కమిటీ వేశారు, కమిటీలో నేను ఉన్నాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ప్రతి కార్యకర్తని ఆదుకుంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వం అరాచక పాలన, అరాచక ప్రభుత్వం, ఒక శాడిస్ట్, ఒక సైకో. దానికి నిదర్శనం ఒక చిన్న ఎగ్జాంపుల్, మీ పక్కనే ఉన్న bus stand, AC bus stand, అది చూడండి, పక్కనే ఏసీ బస్ స్టాండ్. నెల్లూరులో 6 ఏసీ బస్ స్టాండ్ కట్టాం.
అది
ఎవరి డబ్బుతో కట్టాం? ఎవరి డబ్బుతో కట్టాం? మీ డబ్బుతో, ప్రజల డబ్బు, మీరు కట్టిన ట్యాక్సెస్, మీరు కట్టిన ట్యాక్సెస్ ఎందుకు పోయాలా? ఎందుకు పోయాలి? సైకో ముఖ్యమంత్రి గారు ఐదు విషయాలకి మొదటి సంతకం చేశారు. అందులో ఇది చంద్రబాబు గారు ఇప్పుడే చెప్పారు, అందులో అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. పేదల నిరుపేదల కోసం ఈ రాష్ట్రంలో 203 అన్నా క్యాంటీన్స్ ని నేను మున్సిపల్ శాఖలో మున్సిపాలిటీస్ నేను నిర్మించాను. చక్కగా ఆ రోజు 2,25,000 మంది చక్కగా భోజనం చేస్తున్నారు. 2,25,000 మంది మూడు పూటలు రాగానే మూసేశాడు. అదే శాడిజం, అదే సైకో. అదే పక్కన తమిళనాడులో అమ్మా క్యాంటీన్స్, ఈ 203 క్యాంటీన్స్ పెట్టే ముందు చెన్నై పోయి అమ్మా క్యాంటీన్స్ లో ఫోన్ చేసి అధికారులతో మాట్లాడొచ్చారు. అదేవిధంగా కర్ణాటక పోయి ఇందిరా క్యాంటీన్ చక్కగా జరుగుతుంది, నేను పోయి అక్కడ ఫోన్ చేసి అధికారులతో మాట్లాడొచ్చా. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల అధికారులు పంపించారు. నెంబర్ 1 ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పారు, ప్రతి పేదవాడు చక్కగా భోంచేయాలి, మంచి ఎన్విరాన్మెంట్ ఉంటే చక్కగా చేస్తే మూసేశాడు. అందుకే ఈరోజు నెల్లూరులో ఉన్న 7 అన్నా క్యాంటీన్స్ లో 3 అన్నా క్యాంటీన్స్ విజిట్ చేశాను. ఇవాళ అధికారుల గురించి మాట్లాడాను. ఆ అన్నా క్యాంటీన్స్ ని వీలైనంత తొందరలో రేపు ఉదయం ఆదివారమైనా సెక్రటరియట్లో నేను ఛార్జ్ తీసుకుంటున్నా. అధికారులకి ఫస్ట్ రివ్యూ అదే పెట్టా. నాకు మొత్తం డీటెయిల్స్ తీటి రేపు ఉదయం అన్నా క్యాంటీన్స్ రివ్యూ చేస్తాను. వీలైనంత తొందరలో వాటిని స్టార్ట్ చేయాలని అధికారులకు ఆదేశించాను. వాటన్నిటినీ వీలైన తొందరలో ప్రభుత్వంలో కొన్ని చట్టబద్ధంగా చేయాలి, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం చేయాలి. దాంటి వరకు ఎప్పుడో స్టార్ట్ చేసేసి ఉంటాం, నిన్నే స్టార్ట్ చేసి ఉంటాం. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కి ఒక 10 రోజులు 15 రోజులు పడుతుంది. ఖచ్చితంగా ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తాం. మీ అందరికీ ఒకటే చెప్పేది, నెల్లూరు సిటీకి ఎమ్మెల్యేగా అనేక ప్రామిస్లు ఇచ్చాం. దోమల్ని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ 550 కోట్లతో పనిచేస్తే మరొక 160 కోట్లు ఖర్చు పెడితే పూర్తి అయిపోతుంది. ఇవాళ ఉదయాన్నే అధికారుల గురించి మాట్లాడా. డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి డైరెక్ట్ గా కనెక్షన్ ఉండాలి. వీధిలో కుళాయి వేస్తే మహిళలు వచ్చి బిందెలతో పట్టుకోవాలి పోవాలి అని ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి కనెక్షన్ కోసం చేశాం. నెల్లూరు 550 కోట్లు చేస్తే అది పూర్తి కాల. ఇవాళ ఉదయం అధికారులు పిలిచి రివ్యూ చేశాను. వాళ్ళకి చెప్పాను, నేను మళ్ళా 4-5 రోజుల్లో రివ్యూ చేస్తా ఈ ప్రాజెక్ట్.
వారికి thanks చెబుతూ ర్యాలీ. ఎందుకు ఈ thanks అంటే, ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దుర్మార్గంగా నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టిన సందర్భంలో ఈ జిల్లాలో తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు నిర్బంధాలని, నిషేధాజ్ఞల్ని, లాఠీలని, తోటాలని, అక్రమ కేసుల్ని ఎదుర్కొంటూ ఇదే అంబేద్కర్ గారి దగ్గర నుంచి గాంధీ గారి దాకా కదం తొక్కుతూ ప్రజా ఉద్యమం నిర్వహించారు. ఈ రోజు ఇక్కడ ఉన్న నాయకులంతా కూడా ఆ రోజు పాల్గొనడం జరిగింది. పోలీసుల నిషేధాజ్ఞల్ని లెక్క చేయకుండా దొర ఏందిరా, దొర పీకురా ఏందిరా, వస్తున్నాయి ప్రజా రథ చక్రాలంటూ కదం తొక్కి ముందుకొచ్చారు. ఈనాడు ప్రజల ఆకాంక్ష మనందరి కోరిక నెరవేరింది. దేవుడి దయతో ప్రజల ఆకాంక్షతో తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ రోజు మా ఆకాంక్ష నెరవేర్చిన దానికి thanks పేరుతో అంబేద్కర్ గారి దగ్గర నుంచి గాంధీ గారి దాకా విజయోత్సవ ర్యాలీ చేశాము. ఇదే సందర్భంలో అంబేద్కర్ గారి సాక్షిగా, గాంధీ గారి సాక్షిగా మాట ఇస్తూ ఉన్నాం. ఇంతటి అద్భుత విజయానికి కారణం కార్యకర్తల కష్టం, కార్యకర్తల కార్యకర్తల రక్తం, కార్యకర్తల చెమట. ఈరోజు గాంధీ గారి విగ్రహం దగ్గర గాంధీ గారి సాక్షిగా, అంబేద్కర్ గారి సాక్షిగా కష్టం చేసిన ప్రతి కార్యకర్తకి జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకత్వం మాట ఇస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు ఎంత ముఖ్యమో, ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు ఎంత ముఖ్యమో, అంతకన్నా తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో పనిచేస్తున్న కార్యకర్తల సంక్షేమం, కార్యకర్తల గౌరవం మా ముఖ్యమని దానికోసం తుదికంటూ కూడా కృషి చేస్తానని చెప్పిన మాట ఇస్తూ
175 అన్నాడు. పాపం ఓన్లీ 11, మధ్యలో 5 ఎగిరిపోయింది. 151లో 5 ఎగిరిపోయింది. ఆ తట్టు ఒకటి, ఈ తట్టు ఒకటి, 11 నిలబడింది. ఇంకా ఘోరమైన ఇక్కడున్నాడు కోర్టు దొంగ. నాకు 11 11 అన్నాడు, లేచిపోయినాయి 11. జిల్లా స్వీప్. ఇంకో మాట చెప్పేదా, పోయినసారి 2019లో 10 సీట్లలో వాళ్ళకి 2,80,000 వస్తే మనకి 10 సీట్లు వచ్చి 2,80,000 చిల్లర వచ్చింది. అది తెలుగుదేశం గడ్డ, నెల్లూరు జిల్లా తెలుగుదేశం అడ్డ. మరి కార్యకర్తలు ప్రాణాలు ఇచ్చారు. మేము వచ్చాం ఇక్కడికి, గాంధీకి చెప్తామని వచ్చాం. ఒక మహానాయకుడు, దేశంలో గుర్తింపు ఉండే నాయకుడు, మచ్చలేని నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైల్లో పెడితే గాంధీకి చెప్తామని వచ్చాం. ఇక్కడికి చెప్పుకున్నాం, అక్కడి నుంచి ప్రశాంతంగా వచ్చాం. ఇటే మాట్లాడాం. 13 మంది కేసు పెట్టారు. నా మీద, శ్రీధర్ రెడ్డి మీద, అజీజ్ భాయ్ మీద, రామకృష్ణ మీద, అనవరామ్ నాయుడు మీద, అందరి మీద క్రిమినల్ కేసు కోటంరెడ్డి సేన మీద పెట్టారు. అది మొత్తం సేన మీద 64 అంట, నాకు మీద 18 అంట, లోకేష్ బాబు మీద 23. ఏంది క్రిమినల్ కేసులు? నిన్నే రామకృష్ణ పాపం ఏదో తరిమి తరిమి హత్య చెప్పిన అంట, అది కూడా కురుగుంట రామకృష్ణ మీద కేసు. ఈ అరాచకాలన్నీ చూసాం. ఆ రోజు నేను ఇక్కడ బాబు గారిని అక్కడ అరెస్ట్ చేశారంటే ఇంటి దగ్గర హౌస్ అరెస్ట్. బాబు గారిని నెక్స్ట్ డే విజయవాడ కోర్టులో ఉన్నాడంటే అక్కడ 1 town police station. Next day పూణేకి పోయినాం, డిజైన్ టెక్ చైర్మన్ ఖన్వేల్కర్ చేత స్టేట్మెంట్ ఇప్పించాం, అదిరిపోయింది, వాడికి పీఠం కదిలిపోయింది. అక్కడి నుంచి రాజమండ్రికి పోయినాం, అక్కడి నుంచి ఆదిశంకర కాలేజీలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అంటే ఏందో, సిమెంట్స్ కంపెనీ అంటే ఏందో, బాబు గారి కృషి ఏంటో, 2,30,000 మందికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అంటే ఏందో, 75,000 మందికి ఉద్యోగాలు అంటే ఏందో సినిమా చూపించాం, సినిమా చూపించాం ఆదిశంకర కాలేజీ.
వదిలిపెట్టలే, అన్నీ చేశాం. అయ్యా, ఈ జిల్లాలో నేను కడప, రాజంపేట 2 పార్లమెంట్లు చూస్తా. మంత్రిగా ఉన్నప్పుడు ఇన్ఛార్జ్ మినిస్టర్, ఇప్పుడు పార్టీ ఇన్ఛార్జ్. కానీ పులివెందుల్లో కూడా లేదు నెల్లూరు జిల్లాలో అరాచకం, నెల్లూరు జిల్లాలో దోపిడీ, ఘోరాలు, నేరాలకి నెలవైపోయింది నెల్లూరు జిల్లా. శాంతికి మారుపేరు నెల్లూరు జిల్లాలో అన్యాయం చేశారు, అరాచకాలు చేశారు. ఒక లాకప్ డెత్ ఉదయగిరి నారాయణ తీసుకొచ్చి ఢిల్లీ నుంచి నేషనల్ ఎస్సీ కమిషన్ తీసుకొచ్చారు. ఆ కుటుంబాన్ని కాపాడే ఉద్యోగాలు పెట్టారు. ఒక కరుణాకర్ 4 పేజీలు రాశాడు, ఆ కాపుల ఎమ్మెల్యే మీద రాశాడు ఆత్మహత్య. తీసుకొచ్చి ఎస్సీ కమిషన్ చేత ఆయన భార్యకు ఉద్యోగాలు ఇప్పించి ఆ కుటుంబాన్ని కాపాడాడు. ఆ మర్రిపాడు ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఇద్దరిని బీసీని కొట్టి చంపితే అర్ధరాత్రికి సస్పెండ్ చేసిన దాకా నిద్రపోవాలని నేను అర్ధరాత్రికైనా సస్పెండ్ చేయించా. ఇటువంటి ఎన్నో. ఒక జెన్కో 2400 super critical thermal power station Adani చేతిలో పెడితే లాగి వెనక్కి తీసి మళ్ళీ జెన్కో చేతిలో పెట్టాం. 400 చిల్లర రోజులు నిరాహార భారీ ర్యాలీ చేస్తాం, కలెక్టరేట్ ముట్టడి చేస్తాం. ఈరోజు కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ వెళ్ళిపోయింది. ఒక బియ్యం, ఒక చేపలు, ఒక రొయ్యలు, ఒక మిరపకాయలు, ఒక పొగాకు, ఇవన్నీ ఎగుమతి, ఎన్ని ఎగుమతి దిగుమతులు వెళ్ళిపోయింది కంటైనర్ పోర్ట్. ఆయన చెప్పాడు కోర్టు దొంగ, ఏం చెప్పాడు? ఆ కంటైనర్ పోర్ట్ పోతే ఆయన లేచిపోతాను. అంతకుముందు కూడా చెప్పాడు, ప్రభగిరి పట్నం కొండ మీద 2009 ఎలక్షన్, 19 ఎలక్షన్ ముందు ఆ బండలు వేస్తే నా గుండెలు వేస్తాను, బండలు వేసుకుని కొండలు వేసుకుని. ఆ కేసు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇటువంటి అరాచకాలు ఎంతో మందిని మీరు జైలుకి పంపించారని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఎన్ని ఘోరాలు జరిగినాయని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు బాబు గారు వచ్చారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్, దుర్మార్గమైన యాక్ట్ రద్దు చేసే పారేశాడు, రద్దు చేసే పారేసేసాడు. మొదటి సంతకం పెట్టాడు, పారేశాడు. జగన్మోహన్ రెడ్డికి చుక్కలు చూపించాడు. రెండోది అవ్వ తాతలకి 4000. రేపు జూలై 1వ తేదీ ఎంతో తెలుసా? 7000. ఎవరు ఇచ్చేది? ఎవరు? చంద్రబాబు నాయుడు. అది బాబు గారంటే. అట్లే యువతకి ఇమీడియట్ గా ట్రాన్స్ఫర్ చేశాడు. వాళ్ళందరికీ I mean mega DSC transfer చేసేసేసాడు. బాబు గారంటే 16,000 చిల్లర మందికి ఉద్యోగాలు వచ్చేటట్టు చేశాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు. మరి అందుకే ఈరోజు మహాత్మా గాంధీకి thanks చెప్పడానికి వచ్చాం. ఎందుకంటే మన మొర ఆలకించాడు. బాబు గారిని జైల్లో పెట్టిన రోజే వాళ్ళకి చివరి గడియలు స్టార్ట్ అయిపోయినాయి. ఈరోజు జిల్లాలో 10-10 వచ్చింది. మరొకసారి చెప్తున్నా, 2,80,000 లాస్ట్ టైం 10 సీట్లకు వాళ్ళకి మెజారిటీ వస్తే ఈరోజు 10 సీట్లకు 2,80,000 చివరి వచ్చింది. లాస్ట్ టైం సూళ్లూరుపేట 65,000 టాప్ మెజారిటీ వస్తే ఈసారి పొంగూరు నారాయణ గారికి 70,000. మరి ఆయన నా పులివెందుల, నా పులివెందులంటే అక్కడ 90 చిల్లర వేలు కానించి చూపించినారు లోకేష్ బాబు దాకా. ఇప్పుడు ఇటువంటి మెజారిటీలు చరిత్రలో రాలే. ఇప్పటికి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద మెజారిటీ ఎప్పుడు రాలే. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు అండగా నిలబడ్డాడు. రియల్ హీరో, రియల్ హీరో కాదు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మనం చేస్తున్నారు. మోడీ గారు మొన్న చూసాం మేము ఆ ప్రమాణ స్వీకారం రోజు ఒక ప్రధానమంత్రి మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన ప్రధానమంత్రి బాబు గారిని హత్తుకుని కళ్ళకి నీళ్లు పెట్టుకుంటే నిజంగా కదిలిపోయింది. అంటే ఏంటో బాబు గారు అంటే ఏంటో ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ దాకా తెలిసే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కల్పించారని చెప్పేసి మన మీద చాలా బాధ్యతలు ఉన్నాయి, మన మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. ఫస్ట్ సోమశిల డ్యామ్ కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. 2 సంవత్సరాలు వరదలు వస్తే ఆమె అది దెబ్బతింటే, ఆ కట్ట దెబ్బతింటే 94 కోట్లు టెండర్ పిలిచి 20 కోట్లు పనిచేసి కాంట్రాక్ట్ వెళ్ళిపోతే గాలికి వదిలేసిన మంత్రులు ఎవరైనా ఇన్ఛార్జ్ మంత్రి అరగంట అంబటి డ్యాన్స్ అయితే వేస్తాడు కానీ వచ్చి
ఏదైతే మీరు కష్టం చేశారో, ఈ పార్టీని మీరు భుజాల పైన మోసారో, మీ అందరినీ కాపాడే బాధ్యత వీళ్ళందరూ తీసుకుంటారని కానీ అందరినీ మనం చేస్తాం. మనం చూసాం అరాచకాలు, అనేకమైన అమాయకుల పైన కేసులు, కార్యకర్తల పైన దాడులు, ప్రత్యేకంగా సర్వేపల్లిలో అయితే చెప్పలేబడ్డ ప్రతి కార్యకర్తని ఇబ్బంది పెట్టింది. ఈరోజు మీ కష్టం, మీ ఓర్పు, మీ సహనం, ఈ అన్నిటికీ మనకు చంద్రన్న రాజ్యం అని మీ అందరినీ మనం చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం అంబేద్కర్ గారి కాడి నుంచి గాంధీ బొమ్మ దాకా ర్యాలీకి వచ్చిన ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అదే రకంగా ఈరోజు అంబేద్కర్ బొమ్మ నుంచి గాంధీ బొమ్మ వరకు మహాత్మా గాంధీకి thanks చెప్పే ర్యాలీకి వచ్చామంటే దానికి కారణం కార్యకర్తలు అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ప్రతి ఒక్క కార్యకర్తకి తల వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే మీరు పడ్డ కష్టం తెలుసు నాకు, ఒక కార్యకర్తగా పైకొచ్చా, మీరు పడ్డ అవమానాలు తెలుసు, మీరు పడ్డ బాధలు తెలుసు, మీరు తిరిగినటువంటి అవమానాలు తెలుసు. పార్టీ ఓడిపోయిన మూడో రోజే రోడ్ల మీదకి వచ్చా. అప్పుడే 6 నెలలకే చెప్పా, పోలీసులు కూడా చెప్పా, మేము అధికారంకి వస్తున్నాం, ఆలోచన చేసుకోండి. మన కార్యకర్తలు చెప్పా, మేము అధికారానికి వస్తున్నాం, ఆలోచించుకోండి. ఎవరు నమ్మరా? ఈరోజు ఏమైంది నా సోదరులు అని మిమ్మల్ని అందరూ అడుగుతున్నా. అత్యధిక ఓట్లతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు చంద్రబాబు నాయకత్వంలో ఇంత సభ జరిగిందంటే కేవలం ఆయన నాయకత్వంతో మన మంత్రి మన పొంగూరు నారాయణ గారు అందరూ కూడా చెప్పడం, కార్యకర్తలు గట్టిగా నిలబడి దృష్టి తీసుకొని ఈ గెలుపు మీ అందరి గెలుపు అని చెప్పి మనం చేస్తున్నాం. చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తా. తెలుగుదేశం పార్టీ మీద, నాయకత్వం మీద నాకు అభిమానం ఉంది, గౌరవం ఉంది, మంత్రుల మీద గౌరవం ఉంది. మా ముఖ్యమంత్రి అంటే ప్రాణం, మా బాలకృష్ణ అంటే నాకు దైవం, లోకేష్ బాబు అంటే అభిమానం. ఒకటి మాత్రం చెబుతున్నా, మధ్యాహ్నం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మన కార్యకర్తలందరూ ప్రజలకు పనిచేయాలి. కరెక్ట్, ఖచ్చితంగా ప్రజలు పనిచేద్దాం, అందరూ గౌరవిద్దాం. అదే రకంగా కక్ష సాధింపు చర్యలకు ఎవరు పోవద్దున్నారు. మనం పోం, మనకు అలవాటు లేదు. ఒక్కటైతే మాటిస్తున్నా, నన్ను క్షమించాలి నాయకులు, మనల్ని మరీ అవమానపరిచి, మనల్ని మరీ ఇబ్బంది పెట్టి, మనల్ని అనేక ఇబ్బందులు పాలు చేసిన మన కార్యకర్తలు ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. జై తెలుగుదేశం.
కార్యకర్తలకి చెప్పుకుంటున్నా, ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, 5 ఏళ్ళు మీరు పోరాడారు, 5 ఏళ్ళు కష్టపడ్డారు, త్యాగాలు ఇంకా చాలు, కార్యకర్తలకి న్యాయం జరగాలి.
మీ మొహాల్లో చూస్తే కన్నీళ్లు కనిపిస్తున్నాయి. 5 ఏళ్ళు మీరు ఎంత కష్టపడ్డారో, తిండి తినని రోజులు ఉన్నాయని నాకు తెలుసు. న్యాయం జరగాలి, ధర్మం గెలవాలి, కార్యకర్తలు ముఖంలో ఆనందం కనిపించాలని కూడా ఈ రోజు మీకు నాయకులకు అందరికీ చెప్తా ఉన్నాను. ఇంకొక విషయం, మా అన్నను బుద్ధిగా బ్రూస్ లీ అంట. ఎందుకు తెలుసా? మామూలు ఫైటర్ కాదు, వదలా బొమ్మాలి లావుగా ఉంటే సరిపోదు గోవర్ధన్, టెక్నిక్ ఉండాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇంకొకటి, మా గురువు గారు పుట్టినరోజు నేనైతే పాట పాడకుండా వదలను. Happy birthday to you, happy birthday to you, happy birthday to Narayana sir, happy birthday to you. Thank you.
గతంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి గాంధీ బొమ్మ వరకు మేమందరం వస్తే ఈ పోలీసులు మా పైన కేసు పెట్టారు. పోలీసులారా, ఇప్పుడు పెట్టుకోండి కేసులు ఏం పెడతారో, ఎవరి పైన పెడతారో పెట్టుకోండి. మీకు పోలీసులకు ఆత్మాభిమానం లేదు. మీరు గవర్నమెంట్ సర్వెంట్. మీరు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా వ్యవహరించి ఇక్కడ అందరి పైన 15 నుంచి 20 30 కేసులు పెట్టారు మా పైన. ఇది మీకు న్యాయం కాదు. మీకు మళ్ళీ చెప్తున్నాను, ఈ గవర్నమెంట్ లో ఆ విధంగా మేము చేయము, మీరు చేయకూడదు. మీరు చట్టం ప్రకారం పొమ్మని చెప్పి పోలీసులందరినీ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను. ఎందువలంటే భూమి గుండ్రంగా తిరుగుతూ ఉంటుంది, ఎక్కడ ఆగిపోదు. కాబట్టి ఈ రోజు ఏ రోజైతే మమ్మల్ని పైన కేసులు పెట్టి, తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని మా కార్యకర్తలను ఆపరేశారో, ఈ రోజు మా కార్యకర్తల కష్టం వల్ల మేమందరం కూడా ఇక్కడ ఎమ్మెల్యేల మంత్రులు అయినాం. ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక వీరుడు, తీరుడు, విక్రమార్కుడు. మా కార్యకర్తల జోలికి వచ్చిన వాడిని ప్రాణం పైన వదిలే సమస్య లేదు. పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్టు తాట తీస్తాం, తీస్తాం, తీస్తాం.